మొత్తం కాలిపోయింది మొత్తం ఇక్కడ వేస్తే మొత్తం అట్లా ఇట్లా తీసుకుంటుంది ఇదంతా ఇదంతా సిరుగుతుంది పూర్తిగా కాలిపోతాయి అని ఉద్దేశించి ఇచ్చినారు పోయినారు మళ్ళీ కూడా పోలీస్ వాళ్ళు వచ్చిన తర్వాత చూస్తే ఒక బండి అనుమానాస్పదంగా రాత్రి పన్నెండు గంటల సమయంలో ఆ అంటే అట్లా ముందుకెళ్తారు ఓకే ఓకే మీకు ఇన్ఫర్మేషన్ ఎలా తగిలింది ఇన్ఫర్మేషన్ మా పక్కన పక్కన రైతు ఎల్లప్ప ఎల్లప్పను ఆయన కుమారుడు చిన్న చెట్లకి నీళ్ళు కరెంట్ వచ్చిన సమయంలో నీళ్లు పెట్టుకుంటా ఉన్నప్పుడు నాకు ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చినారు వీటికి వచ్చే లోపలే మొత్తంగా పూర్తిగా దగ్గమైంది ఇంక ఉన్న అటువంటి మంటల్ని కూడా మేము అందరం తొమ్మిది పది మంది వచ్చి టెంకాయపట్లతోనూ ఉన్న చిన్న చిన్న నీటి గుండెలతోనూ మంటలను ఆపడం అనేది జరిగింది ఆ పాటికే పూర్తిగా జరగాల్సిన ఇష్టం జరి జరిగిపోయింది జరిగిపోయింది అందుకోసమే ఫైర్ ఇంజన్ వాళ్ళను కూడా ఇంకా అప్రోచ్ కాలేకపోయింది వచ్చినావు రోజు రూరల్ మండలము చేయడి గ్రామంలో ఒక ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన రైతుకు సంబంధించిన తోటని పరిశీలించడానికి వచ్చినాము అదే భాగంగా అందులో భాగంగా ఈ గ్రామానికి సంబంధించిన సంబంధించిన రైతు బూడిద నాగేంద్ర ఆయన వృత్తిపరంగా టీచర్ అయినప్పటికీ ఒక వ్యవసాయం మీద ఉన్నటువంటి అభి అభిమానంతో ఇక్కడే పొలం కొని ఇక్కడ మామిడి చెట్లు పెట్టి దానిని పెంచి పోషిస్తున్నాడు ఖాళీ సమయాల్లో తోట పనులు చూసుకుంటూ తర్వాత తన వృత్తి ధర్మాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తూ ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరి యొక్క మన్నలను పొందుతున్నటువంటి బూడిద నాగేంద్ర పైన నిన్న పండుగ అనుకోకుండా కూడా ఈ యొక్క మామిడి తోటికు పండించిన కొంతమంది దుండగులు కావాలనే దురుద్దేశంతో అతన్ని సామాజికంగా మానసికంగా ఇబ్బంది పెట్టి ఆయన ఈ గ్రామం నుంచి కూడా లేకుండా చేయాలనే దురుద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారనేది మా యొక్క పరిశీలనలో తేలింది ఎందుకంటే ఈ గ్రామంలో ఒకరిద్దరితోనే శాంతి భద్రతలు విఘాతం కలిగించే విధంగా ఉన్నాయి గ్రామంలో అందరూ సఖ్యతగా రైతు అందరూ వేరే కుల కులాలైనా కూడా ఎస్సీ వాళ్ళని ఎస్టీ వాళ్ళని బీసీ వాళ్ళని మామ అత్త అంటాననే సంబోధన సంబోధిస్తున్నారు అటువంటి తరంలో కొంతమంది ఒక అగ్రకులానికి సంబంధించిన ఒకరిద్దరు వ్యక్తులే ఇలాంటి దారుణాలకు పాల్పడుతున్నారు గతంలో కూడా ఇతను తోటికి నిపాటించినారు అప్పుడు గ్రామంలో కక్షలు ఉండకూడదు తర్వాత కేసులు ఉండకూడదు మనం అందరూ కలిసి గట్టిగా ఉండాలనే సదుద్దేశంతో నా పేరు బూడిద నాగేంద్ర నేను చీడి గ్రామం ఎస్సీ మాది కులానికి చెందినవాడిని ఇక్కడే ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చీఏల్లో సాంఘిక ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ నాకు చిన్నప్పటి నుంచి వ్యవసాయం అంటే మక్కువ ఎక్కువ వ్యవసాయాన్ని వదులుకోవడం ఇక్కడ నష్టం జరుగుతున్నా సరే వ్యవసాయంలో కానీ వ్యవసాయాన్ని వదులుకోలేక నాకు ఒక వ్యసనంలాగా తయారై వ్యవసాయాన్ని ప్రోత్సహించుకుంటూ వ్యవసాయ రీతిలో రైతుగా అనిపించుకోవాలనేది చాలా చాలా ఎక్కువ ఉన్నటువంటి విషయం ఇదే తరుణంలో నేను ఇదే గ్రామంలో రెండు వందల డెబ్బై ఏడు టూ బి సర్వే నెంబర్లో అరకరాల తొంభై రెండు సెంట్లు భూమిని కొనుగోలు చేసి అందులో కడియం నుంచి మామిడి చెట్లను తెప్పించి పది సంవత్సరాలకే ఇరవై సంవత్సరాల చెట్ల అబ్బా అనిపించేటట్లుగా నేను వ్యవసాయం చేసుకుంటూ సాయంత్రం పూటైనా వేసవి సమయంలోనూ దాని తర్వాత పాఠశాల అనంతరం ఇక్కడే పూర్తిగా సమయాన్ని కేటాయించుకుంటూ వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకున్న ఇదంతా చూసి ఓర్వలైనటువంటి కొంతమంది వ్యక్తులు దురుద్దేశపూర్వకంగా అసూయతో ఓర్వలైనతనంతో నా మీద టార్గెట్ చేసి ఈరోజు నన్ను ఆర్థికంగా సామాజికంగా నష్టపరచాలన్నటువంటి ఒక దురుద్దేశంతో నాపైన ఇట్లాంటి దారుణానికి ఒడిగట్టినారు ఈ విషయాన్ని ఇటికిపల్లి పోలీస్ స్టేషన్ వారికి కూడా తెలియజేశాము వారికి కూడా అనుమానిత వ్యక్తుల పేర్లను కూడా తెలియజేశాము వాళ్ళ వారిపైన విచారించి చర్యలు తీసుకుంటాం నిజమైతే అని మాకు కూడా భరోసా ఇవ్వడం జరిగింది ఈరోజు నాకు సపోర్టివ్గా ఇంత కాలినప్పుడు నాకు వచ్చి సపోర్టివ్గా మన గ్రామానికి సంబంధించినటువంటి నాయకుడు చిన్నగూర్ల సాయినాథ్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ కమిటీ విజిలెన్స్ సభ్యులు ఎల్లన్న గారు మాది విద్యార్థి సంఘం నాయకులు నగేష్ గారు గ్రామస్తులు వీళ్ళందరూ తోడ్పాటుగా నిలవడం కష్ట సమయంలో మీకు మేమున్నామనేటువంటి ఒక ధైర్యం ఇచ్చినటువంటికి అందరికీ పదే పదే కృతజ్ఞతల్ని తెలియజేసుకుంటారు మా ఊరు టీచర్ నాగేంద్ర గారు తోటలోకి వచ్చి ఉంటే చాలా సంతోషమైంది కానీ దుఃఖం చాలా వచ్చింది ఎందుకంటే మొత్తం మా ఊరు గ్రామస్తులు ఎక్కడే కానీ చిన్న పొరపాట్లు కూడా చేయరు ఎందుకో నాగేందర్ని అనిపిస్తుంది ఎందుకో ముందు సంవత్సరం కూడా గతంలో కూడా ఇలాగే కాల్చినారంటనే చాలా బాధ అనిపిస్తుంది ఈసారి కూడా అదే విధంగా కాలడం అంటే చాలా బాధగా ఉంది నాగేందర్కి ఇట్లాంటి కష్టాలు వస్తాయని ఎవరు ఊహించిండరు కానీ మా ఊర్లో ఇంత మంచి టీచరు ఇంత చెట్టు ఫస్ట్ ఫస్ట్ ఇంత పదిహేను చెట్టు చూడడం నేను ఫస్ట్ టైం తోటలోకి రావడం నాకు జరిగిన తెలిసిన వెంటనే నాగేంద్ర నేను ఊర్లో లేను మళ్ళా మరుసటి రోజు చూస్తూ తమ్ముడు అని చెప్పినాను ఈ రోజు రావడం జరిగింది మొత్తం సందర్శించినాను దాదాపు ఇరవై చెట్ల వరకు పైగా కాలిపోయినాయి మా పురిటాల సున్న తమ్మక్క గారికి కూడా ఆమె వరకు తీసుకెళ్ళి ఈ నష్టాన్ని ఎలా బూడ్సాల్లో నేను అతనికి ఖచ్చితంగా అండగా ఉంటానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఈ ఈ మొత్తం మా ఊర్లో తాడిపత్రి పాలన వచ్చిందని అనిపిస్తుంది ఎందుకంటే మొత్తం చెట్లను కాల్చడం ఫస్ట్ టైం మా ఊర్లో ఎప్పుడు చరిత్రలో లేదు ఈ ఈరోజు మా నాగేంద్రకి ఇలా జరిగిందంటే తాడిపత్రి సిద్ధాంతాలు మళ్ళీ మా ఊర్లో మొదలుపెట్టినారని భయం వేస్తుంది కానీ ఎస్సీలని ఇంకోటని ఇంకోటని కాదు మంచి రైతు ఈ ఇవన్నీ చూస్తే అసలు ఇలాంటి రైతు మా ఊర్లో ఉన్నాడా అని నాకు అనిపిస్తుంది మంచి రైతు నాగేంద్ర ఇలా చేయడం మంచి పద్ధతి కాదు ఇప్పటికైనా మానుకొని అందరూ బుద్ధిగా పని చేసుకొని బతుకుదామనే ఆధారంగా ఈరోజు నేను నాగేంద్రకి నష్టం జరిగితే మనకి జరిగినట్లే అని ప్రతి ఒక్కరు అనుకొని రైతులు ఇట్లాంటి పనులు చేయొద్దని మనస్ఫూర్తిగా చెప్తున్నాను వచ్చినాంజం చేసుకుంటానమ్మా వస్తాను మొత్తం కంప అదంతా మొత్తం ఇక్కడ వేస్తే మొత్తం అట్లా ఇట్లా తీసుకుంటుంది ఇదంతా ఇదంతా సిదుగుంది పూర్తిగా కాలిపోతాయి అని ఉద్దేశంతో వేసినారు పోయినారు మళ్ళీ కూడా పోలీస్ వాళ్ళు వచ్చిన తర్వాత చూస్తే ఒక బండి అనుమానాస్పదంగా రాత్రి పన్నెండు గంటల సమయంలో ఆ అంటే అట్లా ముందుకెళ్తాం ఓకే ఓకే మీకు ఇన్ఫర్మేషన్ ఎలా తగిలింది ఇన్ఫర్మేషన్ పక్కన పక్కన రైతు ఎల్లప్ప ఎల్లప్పను ఆయన కుమారుడు చిన్న చెట్లకి నీళ్లు కరెంట్ వచ్చిన సమయంలో నీళ్లు పెట్టుకుంటా ఉన్నప్పుడు నాకు ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చినారు వీటికి వచ్చే లోపలే మొత్తంగా పూర్తిగా దగ్ధమైంది ఇంగున్న అటువంటి ఆ మంటల్ని కూడా మేము అందరం తొమ్మిది పది మంది వచ్చి టెంకాయపట్లతోనూ ఉన్ని చిన్న చిన్న నీటి గుండెలతోనూ మంటలు ఆపడం అనేది జరిగింది ఆ పాటికే పూర్తిగా జరగాల్సిన నష్టం జరిగిపోయింది జరిగిపోయింది అందుకోసమే ఫైర్ ఇంజన్ వాళ్ళను కూడా ఇంకా అప్రోచ్ కాలేకపోయింది అవునా హోటల్ది సార్ ఎన్ని ఎకరాలు సార్ ఇది కాల్సింది తోట ఎన్ని ఎకరాలు సార్ ఎకరాలు ఏం కాలేదు